ఈరోజు సినిమా ప్రముఖులు cmrevanthreddy గారితో భేటీ అయ్యారు. ఈ భేటీలో చూసుకున్నట్టయితే ప్రముఖులు అల్లు అరవింద్, అదేవిధంగా దిల్ రాజు గారు, విక్టరీ వెంకటేష్ గారు, నాగార్జున గారు, రాఘవేంద్రరావు గారు, అదేవిధంగా కొందరు డైరెక్టర్స్, అదేవిధంగా కొంత మూవీ ఆర్టిస్టులు అయితే యాక్టర్స్ అయితే ఈరోజు ఈ భేటీలో పాల్గొన్నారు. ఈ భేటీలో చూసుకున్నట్టయితే ముఖ్యంగా cmrevanthreddy గారు alluarjun పేరు, అదేవిధంగా రామ్ చరణ్ పేరును అయితే ప్రస్తావించారు. alluarjun అంటే నాకు ఎందుకు కోపం ఉంటుంది, alluarjun Ram Charan ఇద్దరు నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, వారిద్దరు నాతో కలిసి తిరిగారు, వ్యక్తిగత అభిప్రాయాలు ఎలా ఉన్నప్పటికీ చట్ట ప్రకారం వ్యవహరించాలన్నదే నా విధానం అంటూ cmrevanthreddy గారు అయితే alluarjun గారి మీద అయితే స్పందించడం జరిగింది. దీనికి సంబంధించి అయితే cmrevanthreddy గారు అయితే సానుకూలంగా స్పందించారు. అదేవిధంగా ఇప్పుడు దీన్ని బట్టి చూసుకున్నట్టయితే alluarjun గారి కాంట్రవర్సీ ఇక ముగిసినట్టయితే మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ఈ భేటీలో చూసుకున్నట్టయితే తెలుగు సినిమా పరిశ్రమ గురించి cmrevanthreddy గారు అయితే మాట్లాడారు. తెలుగు సినిమా పరిశ్రమ డెవలప్మెంట్ కావాలి, అభివృద్ధి చెందాలి, తెలుగు సినిమా ప్ర- పరిశ్రమ ప్రపంచవ్యాప్తంగా కూడా మంచి పేరు సంపాదించుకోవాలి, దీనికి సంబంధించి ఎలాంటి అవసరం ఉన్న ప్రభుత్వం తెలుగు సినిమా సి- ఆ, పరిశ్రమకు అండంగా ఉంటుందని cmrevanthreddy గారు అయితే తెలిపారు. అదేవిధంగా బెనిఫిట్ షోకి సంబంధించి అదేవిధంగా సంధ్య థియేటర్ లాంటి ఇన్సిడెంట్స్ మళ్ళొకసారి జరగద్దు అని సినిమా ప్రముఖులకైతే cmrevanthreddy గారు అయితే ఆదేశించినట్టయితే దిల్ రాజు గారు అయితే మనకు ప్రెస్ మీట్లో అయితే తెలపడం జరిగింది.